ఒక ఎకరం కొబ్బరి తోట ప్లాంటేషన్ చేసుకుంటే దాని నుంచి ఎంత ఇన్కమ్ జనరేట్ చేసి అనేసి కొంతమంది అడిగారు అనమాట. పర్ఫెక్ట్ అయిన ఒక ఎకరం తీసుకొని దాంట్లో మనం 70 to 80 coconut trees plantation చేసుకొని 3 years తర్వాత మనం ఒక్క చెట్టు నుంచి యావరేజ్గా ఒక 200 కోకోనట్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఒక్కొక్క కొబ్బరికాయ ఈరోజు 30, 25 to 30 rupees నడుస్తుంది అనమాట. యావరేజ్గా మనం ఒక 20 రూపాయలు వేసుకున్నా కానీ ఒక చెట్టు నుంచి మనకి 4000 అనేది ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనమాట. సో మనకి 80 చెట్ల కంటే 3,20,000 రూపీస్ అనేది మనకి ఒక సంవత్సరానికి ఒక ఎకరం నుంచి మనకి ఇన్కమ్ అనేది వస్తుంది అనమాట. సో అదే మనం 10 ఎకరాలు పెట్టుకుంటే మనకి ఎంత వస్తుంది అనేసి లెక్కేసుకోండి, 30 lakhs plus మనకి వస్తుంది అనమాట. అందుకని కోకోనట్ అనేది ఒక మంచి ఇన్కమ్ జనరేట్ అయ్యే ఒక క్రాప్ అనమాట. ఫార్మర్స్ వచ్చి కొబ్బరి చెట్టుని బాగా చూసుకుంటే చాలు, కొబ్బరి చెట్టు మిమ్మల్ని చూసుకుంటుంది అనమాట, ఆదాయం ఇచ్చి మిమ్మల్ని. సో మీరు జాబ్ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏది లేదు. మంచి coconut tree, మంచి ఈల్డింగ్ ఇచ్చే మంచి బ్రీడ్ని సెలెక్ట్ చేసుకొని coconut tree plantation చేసుకొని ఒక్క 3 years మీరు దాని మీద కాన్సన్ట్రేట్ పెడితే ఖచ్చితంగా coconut tree మిమ్మల్ని చూసుకుంటుంది అనమాట. ఇంత హెవీ ప్రైస్ ఉన్నాయి ఈరోజు కోకోనట్, అసలు హెవీ ప్రైస్ ఉన్నాయి చాలా, మీకు ఆంధ్రాలో కానీ అన్ని కాడ చూసుంటారు. అందుకనే ప్రతి ఒక్కరు కోకోనట్ ట్రీస్ ప్లాంటేషన్ చేసుకొని దాని నుంచి మంచి ఇన్కమ్ జనరేట్ చేసుకొని మీరు కూడా ఇంటికి వాడుకొని మీతో నమ్ముకుంటే మీరు మంచి లాభం అనేది పొందుకుంటారు. సో ఈ స్టెప్స్ని ఫాలో చేసుకొని coconut tree plantation చేసుకుంటే మీకు బెటర్ ఉంటుంది అనేసి మీ వీడియోలో తెలియజేస్తున్నా.